హాయ్ అండి. నాని మళ్ళా రేపు ఫైవ్ థర్టీ వరకు వెళ్ళాలి కదా, ఈ మిషన్ లేపితే ఇంకా వాటి మురికి దీనికి పడుతుంది. మా ఆయన డ్రెస్లేమో మొత్తం బొగ్గే కదండి బావిలో, ఆయన అట్లా చేత్తో పిండుతా. వీంది వైట్ డ్రెస్ కాబట్టి ఇది తొందరగా ఎండాలి. మళ్ళీ సాయంత్రం అక్కోళ్ళ ఇంటికి వెళ్ళి ఆడ నుంచి ఇంకొక బాబు ఉన్నాడు, ఆయన తీసుకొని పోతాడు. అని తొందరనే ఆరుతుంది లే కానీ ఈ పని అయిపోతుంది కదా అని నేనైతే ఎండకైనా పిండుతున్నా. ఈరోజు అయితే నేను అసలు లేవలేదండి. విచిత్రం ఏంటంటే నాకు ఎంత వస్తున్నా లేస్తా. ఈరోజు ఎందుకో అసలు మెడిసిన్ వల్లనో ఏందో అసలు నాకు తెలివి వల్లే పొద్దున సిక్స్కి లేచిన నేను. లేచేసరికి మా అత్తమ్మ అయితే పని అంతా చేసుకుంది. నేను లేచి వంట అయితే చేసిన.